Hi friends, good morning. Welcome back to our channel M K study info. మనము విద్యా దృక్పథాలలో బా చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ చూ బిట్స్ అంటే విద్యా కమిషన్ల నుంచి important commissions names and years అయితే చూసుకుందాము ఫ్రెండ్స్. ఇవి ఎవ్రీ ఎగ్జామ్లో తప్పకుండా very very important friends. So please ఒకసారి చూసుకొని అలాగే నోట్ చేసుకోవాలనుకుంటే నోట్ చేసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్విక్ రివిజన్గా యూజ్ అవుతుంది. ఓకేనా? ఫస్ట్ విద్యా కమిషన్లు చూద్దాము. ఉడ్ తాకీదు, వుడ్ తాకీదు వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్, వుడ్ తాకీదు ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్. అలాగే Hunter commission, Hunter commission eighteen eighty two to eighty three. భారతీయ విశ్వవిద్యాలయాల commission nineteen hundred and two, nineteen hundred and two. భారతీయ విశ్వవిద్యాలయాల చట్టము నైన్టీన్ నాట్ ఫోర్. ఇవి మీకు సీరియల్ వైజ్గా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఇయర్ వైజ్గా చూసుకుంటూ వస్తే మీకు మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, అలాగే దేని తర్వాత ఏది వస్తుంది అనేది తెలుస్తుంది. ఓకేనా? అలాగే గోఖలే తీర్మానం, గోపాలకృష్ణ గోఖలే తీర్మానము nineteen hundred and eleven. Sadler commission లేదా కలకత్తా విశ్వవిద్యాలయ commission nineteen seventeen. Hartog committee వచ్చేసి నైన్టీన్ ట్వంటీ నైన్. అలాగే భారత జాతీయ విద్యా ఉద్యమం వచ్చేసి nineteen nought five nineteen thirty eight. Sargent నివేదిక, సార్జెంట్ నివేదిక వచ్చేసి మనకు nineteen forty four. Eighteen fifty four Wood తాకీదు, eighteen eighty two to eighty three Hunter commission, అలాగే నైన్టీన్ హండ్రెడ్ అండ్ టూలో భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్, నైన్టీన్ నాట్ ఫోర్ భారతీయ విశ్వవిద్యాలయాల చట్టం. కమిషన్ వేరు, చట్టం వేరు, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే గోఖలే తీర్మానం nineteen hundred and eleven, Sadler commission లేదా కలకత్తా విశ్వవిద్యాలయ commission nineteen hundred and seventeen, Hartog committee వచ్చేసి నైన్టీన్ ట్వంటీ నైన్, ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే భారత జాతీయ విద్యా ఉద్యమం వచ్చేసి nineteen nought five to nineteen thirty eight, Sargent నివేదిక నైన్టీన్ ఫార్టీ ఫోర్. నెక్స్ట్ వచ్చేసి విశ్వవిద్యాలయాల కమిషన్, విశ్వవిద్యాలయాల కమిషన్ వచ్చేసి nineteen forty eight to forty nine. అలాగే మాధ్యమిక విద్యా కమిషన్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీ. పౌరసత్వ శిక్షణ, మూర్తిమత్వ అభివృద్ధి, నాయకత్వ శిక్షణ, వృత్తి సామర్థ్యాన్ని మెరుగుపరచడం అనేది వీటి యొక్క లక్ష్యాలు, మాధ్యమిక విద్యా కమిషన్ యొక్క లక్ష్యాలు. కొఠారి కమిషన్ వచ్చేసి nineteen sixty four sixty six. జాతీయ విద్యా విధానం, జాతీయ విద్యా విధానం మొదటి జాతీయ విద్యా కమిషన్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్. అలాగే Ishwarbhai Patel committee, Ishwarbhai Patel committee nineteen seventy seven to seventy eight. అలాగే Malcolm Adiseshiah committee, Malcolm Adiseshiah committee nineteen seventy seven.
ఈశ్వరీబాయి పటేల్, మాల్కం ఆదిశేషయ్య రెండు కూడా సేమ్ ఇయరే ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. అలాగే సమాచార హక్కు చట్టము ఆమోదము, సమాచార హక్కు చట్టం ఆమోదము రెండు వేల ఐదు మే పదకొండు. మళ్ళీ ఒకసారి చూద్దాము ఫ్రెండ్స్. విశ్వవిద్యాలయాల commission nineteen forty eight to forty nine, మాధ్యమిక విద్యా కమిషన్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీ. అలాగే ఇది దీని యొక్క లక్ష్యాలు వచ్చేసి పౌరసత్వ శిక్షణ, మూర్తిమత్వ అభివృద్ధి, నాయకత్వ శిక్షణ, వృత్తి సామర్థ్యాన్ని మెరుగుపరచటం. Kothari commission nineteen sixty four to sixty six, జాతీయ విద్యా విధానం nineteen sixty eight, Ishwarbhai Patel committee nineteen seventy seven to seventy eight, Malcolm Adiseshiah committee nineteen seventy seven. సమాచార హక్కు చట్టం ఆమోదం nineteen two thousand five May eleventh రోజు ఆమోదించబడింది. నెక్స్ట్ వచ్చేసి సమాచార హక్కు చట్టం ఆమోదము two thousand five May eleventh, అలాగే అమలు చేయబడింది టూ థౌజండ్ ఫైవ్ అక్టోబర్. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు కొన్ని కమిషన్లు అయితే చూసుకున్నాం కదా. ఇవన్నీ మీరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ కమిషన్ ఎప్పుడు అడుగుతారో, ఇయర్ అడుగుతారా, లేకపోతే అమలు చేయబడిన సంవత్సరం అమలు చేయబడిన సంవత్సరం అడుగుతారా, అమలు చేయబడిన తేదీ అడుగుతాడా, లేకపోతే అందులో నుంచి లక్ష్యాలు అడుగుతాడా అనేది మనకైతే తెలియదు. సో ముందు మనం చదివి పెట్టుకోవడం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి అన్నీ మీరు కూడా గుర్తు లే లేదు అనుకుంటే డైలీ ఒక వన్ ఆర్ టూ టైమ్స్ చూసుకుంటే మనకు గుర్తుండిపోతుంది ఫ్రెండ్స్. సీరియల్ వైజ్గా చూసుకుంటే చాలా బాగా మనకు మైండ్లో ఫిక్స్ అవుతుంది కాబట్టి నేను సీరియల్ వైజ్గా చేసి చూపించాను ఫ్రెండ్స్. మరికొన్ని కమిషన్స్ అలాగే ఇంపార్టెంట్ బిట్స్ అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching my video. Have a nice day. Please తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్.